అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ డెబ్భై మూడు నుంచి డెబ్భై ఎనిమిదవ ఆయత్ వరకు పది వరకు. జనులారా, ఒక ఉపమానం ఉదాహరించబడుతుంది, జాగ్రత్తగా వినండి. మీరు దైవాన్ని కాదని ఏ ఆరాధ్యులనైతే వేడుకుంటున్నారో అవన్నీ కలిసి సృష్టించదలిస్తే ఒక్క ఈగను సైతం సృష్టించలేవు. అంతేకాదు, ఈగ వాటి నుండి ఏమైనా ఎత్తుకుపోయినా అవి దాన్ని విడిపించుకోను చాలవు. సహాయం కోరేవారు బలహీనులే, సహాయం కోరబడేవి కూడా బలహీనమైనవే. ఆ జనం అల్లాహ విలువను గ్రహించవలసిన తీరులో గ్రహించలేకపోయా గ్రహించనే లేకపోయారు. నిజానికి బలం గలవాడు, గౌరవం గలవాడు అల్లాహ మాత్రమే. వాస్తవానికి అల్లాహ తన ఆదేశాలను అందజేయడానికి దైవదూతలలో నుంచి కూడా సందేశహరుల్ని ప్రత్యేకించుకుంటాడు. మానవుల్లోనూ అలాగే ఎన్నుకుంటాడు. ఆయన సమస్తం వినేవాడు, సర్వం చూసేవాడు. వారి ఎదుట ఉన్నది ఆయనకు తెలుసు, వారికి గోప్యంగా ఉన్నదాన్ని ఆయన ఎరుగు. సకల వ్యవహారాలు ఆయన వైపునకే మరలుతాయి. విశ్వసించిన వారలారా, రుకు సజ్దాలు చేయండి, మీ ప్రభు ఆరాధన చేయండి, సత్కార్యాలు ఆచరించండి, బహుశా మీకు సాఫల్యం ప్రాప్తం కావచ్చు. అల్లాహ మార్గంలో జిహాద్ చేయండి, జిహాద్ చేయవలసిన సరైన రీతిలో. ఆయన మిమ్మల్ని తన కార్యం కొరకు ప్రత్యేకించుకున్నాడు. ఇంకా ధర్మంలో మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. స్థిరపడండి మీ తండ్రి ఇబ్రాహీం సముదాయం ప్రకారం. అల్లాహ్ మొదట కూడా మీ పేరు ముస్లిం అనే పెట్టాడు. మరి ఈ ఖురాన్ గ్రంథంలోనూ మీ పేరు ఇదే. తద్వారా దైవ సందేశహరుడు మీ పైన సాక్ష్యంగా నిలవాలని, మీరేమో జనులందరిపైన సాక్షులై నిలవాలని. కాగా నమాజ్ని స్థాపించండి, జకాత్నివ్వండి, అల్లాహకే అంకితమైపోండి. ఆయనే మీ సంరక్షకుడు, ఉత్తమమైన సంరక్షకుడు, ఆయన ఉత్తమమైన సహాయకుడు ఆయన. నూట ఇరవై మూడవ వివరణ. సహాయం ఆర్థించేవాడు తాను బలహీనుడు కావడం చేతనే ఏదైనా ఉన్నత శక్తి సమక్షంలో సహాయార్థం చెయ్యి చాపుతాడు. కానీ ఈ లక్ష్యంతో వీరు ఎవరి సమక్షంలో చెయ్యి చాపుతున్నారో వాటి బలహీనత ఏ స్థాయికి చెందిందంటే అవి ఒక్క ఈగను కూడా వదిలించుకోలేవు. ఇక కాస్త గమనించండి, స్వయంగా తాము బలహీనులై వారి ఆశలకు ఆసరా అయిన వారును బలహీనులై ఉంటే వారి బలహీన స్థితి ఏ స్థాయికి చేరిందో ఎటువంటిదో గమనించండి. భావం ఏమిటంటే, బహుదైవారాధకులు సృష్టి రాశిలోని ఏ ఏ అస్తిత్వాలను తమ ఆరాధ్యులుగా చేసుకున్నారో వారిలో సర్వోత్తమ సృష్టి దైవదూతలు లేదా ప్రవక్తలు. వారి నిజస్థితి కూడా అల్లాహ్ ఆదేశాలను అందజేయడానికి ఒక మాధ్యమం అవడం తప్ప అంతకు మించి మరేమీ కాదు.
వారిని ఆ సేవ కొరకు అల్లాహ్ ఎన్నుకున్నాడు కాబట్టి కేవలం ఈ ఘనత వారిని దైవంగా లేదా దైవత్వంలో భాగస్వాములుగా చేయడు కదా. ఈ వాక్యం సర్వసాధారణంగా దైవం సమక్షంలో సిఫారసుకు సంబంధించిన బహుదైవ భావన ప్రధానమైన విశ్వాసాన్ని ఖండించడానికి దివ్య ఖురాన్లో ప్రస్తావించబడుతుంది. కనుక ఇక్కడ వెనుకటి వాక్యం తరువాత దీన్ని సెలవివ్వడంలో ఒక ఉద్దేశం నిగూఢమై ఉంది. తద్వారా తెలిసేది ఏమిటంటే దైవదూతలు, ప్రవక్తలు సజ్జనులైన మహాపురుషులు, స్వయంగానే అవసరాలను తీర్చేవారు, ఆపద్బాంధవులని మీరు అనుకోకపోయినా దైవం వద్ద సిఫారసు చేయగలవారని భావించి మీరు వారిని పూజించడము తప్పే. ఎందుకంటే అంతా చూసే చూసేవాడు వినేవాడు కేవలం పరమ ప్రభువు అల్లాహ్ ఒక్కడే. ప్రతి వ్యక్తికి సంబంధించిన గోచరమైన అగోచరమైన స్థితిగతులన్నీ ఎరిగినవాడు ఆయనే. ప్రపంచంలో గుప్తం గుప్తమైన వ్యక్తమైన ఔచితి విఘ్నతలు తెలిసినవాడు కూడా ఆయనే. దైవదూతలు ప్రవక్తలతో సహా ఏ సృష్టిరాశిలో ఎవరికైనా సరే ఏ సమయంలో ఏది చేయడం సముచితమో ఏది సముచితం కాదో సరిగ్గా తెలియదు. కనుక అల్లాహ్ తన అత్యంత సమీప సృష్టిరాశికి కూడా తన అనుజ్ఞ లేనిదే ఏమైనా సిఫారసు చేయడా చేయడానికి అధికారం ఇవ్వలేదు. వారి సిఫారసు స్వీకరి స్వీకరించబడాలన్న హక్కు కూడా వారికి ఇవ్వలేదు. అంటే సమస్త కార్యనిర్వహణ పూర్తిగా ఆయన ఆధీనంలోనే ఉంది. విశ్వంలోని ఏ చిన్న పెద్ద వ్యవహారమైనా దానికి సంబంధించిన మీ దరఖాస్తులను మీరు తీసుకువెళ్ళడానికి మరో కేంద్రమేదీ లేదు. ప్రతి వ్యవహారం తీర్పునకు ఆయన సమక్షంలోనే వస్తుంది. అందువల్లన అందువల్ల కామితార్థం కోసం చెయ్యి చాపాలనుకుంటే ఆయన సమక్షంలోనే చాపండి. ఏ అధికారం లేని, స్వయంగా తమ అవసరాలను సైతం తామే నెరవేర్చుకోలేని ఈ అస్తిత్వాలను అడగటం దేనికి? అంటే సాఫల్యం ఆశించడం సాధ్యమైతే ఈ వైఖరిని అవలంబించడం ద్వారానే సాధ్యమవుతుంది. కానీ ఈ వైఖరిని అవలంబించే వ్యక్తికి తన ఆచరణ పట్ల గర్వాతిశయం కలగకూడదు. నేను ఇంత గొప్ప ఆరాధకుణ్ణి, సదాచార పరాయణుణ్ణి, తప్పక సాఫల్యం పొందుతాను అని గర్వపడకూడదు. అతడు అల్లాహ్ అనుగ్రహాన్ని ఆశించేవాడుగా మెలగాలి. ఆయన కారుణ్య కారుణ్యం పైననే ఆశలు పెట్టుకోవాలి. ఆయన సాఫల్యాన్ని ఇస్తేనే ఏ వ్యక్తి అయినా సాఫల్యం పొందగలడు. స్వయంగా సాఫల్యం పొందడం ఏ వ్యక్తికి శక్యం కాని విషయం. బహుశా మీకు సాఫల్యం ప్రాప్తం కావచ్చు. ఈ వాక్యం సెలవివ్వడంలో గల భావం ఈ విధంగా సాఫల్యం ప్రాప్తించడం అనుమానాస్పదమని కాదు. ఇది వాస్తవానికి రాజసం నిండిన శైలి. రాజు తన నౌకరుతో ఫలానా పని చెయ్యి, బహుశా నీకు ఫలానా పదవి దొరకవచ్చు అని అంటే నౌకరు ఇంట సంబరాల పండుగలు జరుగుతాయి. ఎందుకంటే అలా అనడం నిజానికి సూచన ప్రాయంగా ఒక వాగ్దానం.
ఒక దయామయుడైన స్వామి ఏదైనా సేవకు ఒక ప్రతిఫలం లభించే ఆశ స్వయంగా తానే కల్పించి తరువాత తన విశ్వాసపాత్రుడైన సేవకుణ్ణి నిరాశపరుస్తాడని అనుకోలేము. ఇమాం షాఫీ, ఇమాం అహ్మద్, Abdullah bin Mubarak, Ishaq bin Rahawayh దృష్టిలో హస్సూరాలోని ఈ ఆయత్ సజ్దా ఆయత్. కానీ ఇమాం Abu Hanifa, Imam Malik, Hasan Basri, Saeed bin al Musayyab, Saeed bin Jubair, Ibrahim Nakhai, Sufyan Thawri ఇక్కడ తిలావ సజ్దా పారాయణం సజ్దాను అంగీకరించరు. ఇరువైపుల ఆధారాలను మేము క్లుప్తంగా ఇక్కడ ఉటంకిస్తున్నాము. మొదటి వర్గం ప్రప్రథమ వాదన ఆయట్లోని బాహ్య భావం భావంలో ఉంది, అంటే ఇందులో సజ్దా ఆదేశం ఉందన్న భావం. రెండవ ఆధారం ఉఖ్బా బిన్ ఉమిర్ ఉఖ్బా బిన్ అమీర్ ఉల్లేఖనం. దాన్ని అహ్మద్, అబూదావుద్, తిర్మిజీ, ఇబ్ను మర్దియా, బైహకి ఉటంకించారు. నేను ఇలా విన్నవించుకున్నాను, దైవ ప్రవక్త, హస్సూరాకు మొత్తం ఖురాన్లో ఘనత ఏమైనా ఉందా? అందులో రెండు సజ్దాలున్నాయే. దానికి ఆయన అవును, వాటికి సజ్దా చేయని వాడు వాటిని పఠించరాదు అని ఫుర్మాయించారు. మూడవ ఆధారం అబూదావద్, ఇబ్ను మాజాలలో వచ్చిన ఉల్లేఖనం. అందులో అమ్ర బిన్ ఆస్ ప్రవక్త మహానీయులు తనకు హస్సూరాలో రెండు సజ్దాలు నేర్పారు అని అన్నారు. నాలుగవ ఆధారం మహానీయ Umar, Ali, Usman Ibn Umar, Ibn Abbas, Abu Darda, Abu Musa Ashari, Ammar bin Yasir రజియల్లాహ్ ప్రభుతులు హస్సూరాలో రెండు సజ్దాలు ఉన్నాయని అన్నట్లు ఉల్లేఖనాలు ఉన్నాయన్నది. రెండవ వర్గం వాదన ప్రకారం ఆయట్లో కేవలం సజ్దా ఆదేశమే లేదు, రుకూ సజ్దాల ప్రస్తావన ఒకేసారి వచ్చింది. ఖురాన్లో రుకూ సజ్దాలను కలిపి చెప్పినప్పుడు ఉద్దేశం నమాజ్ అయి ఉంటుంది. పైగా రుకూ సజ్దాలు ఒక్క నమాజ్లో మాత్రమే ప్రత్యేకంగా చేరి ఉంటాయి. తహ్బా బిన్ ఉమర్ ఉల్లేఖనం గురించి దాని ప్రమాణం బలహీనమైందని వారంటారు. దాన్ని ఇబ్ను లహీయా అబుల్ ముసాఅబ్ బస్రీ ద్వారా ఉల్లేఖిస్తాడు. వీరిద్దరూ బలహీనులైన ఉల్లేఖనకర్తలు. ముఖ్యంగా అబుల్ మున్ ఆబ్ హజ్జాజ్ బిన్ యూసుఫ్తో పాటు కాబా పైన ఫిరంగితో రాళ్లు కురిపించిన వారిలోని వాడు. అమ్ర బిన్ ఆన్ ఆస్ ఉల్లేఖనాన్ని కూడా వారు విశ్వసనీయమైంది కాదని అంటారు. ఎందుకంటే దాన్ని సయీద్ ఆల్ అత్కి అబ్దుల్లా బిన్ ముసయిన్ అల్ ఖలాబీ ద్వారా ఉల్లేఖిస్తాడు. ఇద్దరు అప్రసిద్ధులు, వారెవరో ఎలాంటి వారో ఎవరికీ తెలియదు. ప్రవక్త సహచరులు పలికినట్లు ఉన్న సూక్తులను గురించి వారనేది ఏమిటంటే, ఇబ్ను అబ్బాస్ తన ఉల్లేఖనంలో అతి స్పష్టంగా చెప్పిన దాని ప్రకారం హస్సూరాలో రెండు సజ్దాలున్నాయన్న దానికి అర్థం తొలి సజ్దా తప్పనిసరి అయినది, మలి సజ్దా ఆదేశం కేవలం ప్రబోధాత్మకన ప్రబోధనాత్మకమైనది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ డెబ్భై మూడు నుంచి డెబ్భై ఎనిమిదవ ఆయత్ వరకు పది వరకు. జనులారా, ఒక ఉపమానం ఉదాహరించబడుతుంది, జాగ్రత్తగా వినండి. మీరు దైవాన్ని కాదని ఏ ఆరాధ్యులనైతే వేడుకుంటున్నారో అవన్నీ కలిసి సృష్టించదలిస్తే ఒక్క ఈగను సైతం సృష్టించలేవు. అంతేకాదు, ఈగ వాటి నుండి ఏమైనా ఎత్తుకుపోయినా అవి దాన్ని విడిపించుకోను చాలవు. సహాయం కోరేవారు బలహీనులే, సహాయం కోరబడేవి కూడా బలహీనమైనవే. ఆ జనం అల్లాహ్ విలువను గ్రహించవలసిన తీరులో గ్రహించలేకపోయా గ్రహించనే లేకపోయారు. నిజానికి బలం గలవాడు, గౌరవం గలవాడు అల్లాహ్ మాత్రమే. వాస్తవానికి అల్లాహ్ తన ఆదేశాలను అందజేయడానికి దైవదూతలలో నుంచి కూడా సందేశహరుల్ని ప్రత్యేకించుకుంటాడు. మానవుల్లోనూ అలాగే ఎన్నుకుంటాడు. ఆయన.